Audio Jungle.
Kalluru మండల ఎంఆర్ఓ కార్యాలయంలో బోగస్ పట్టాలను పుట్టించిన వారిని పట్టుకుని శిక్షించాలని సమాచార హక్కు పరిరక్షణ వేదిక రాష్ట్ర కార్యదర్శి ఎన్కే జయన్న జిల్లా ఉన్నతాధికారులను కోరారు. కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదవ వార్డు రోజా వీధిలో బోగస్ పట్టాదారులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ సమావేశం నిర్వహించారు.
మా ఇంటి పక్కలో ఉన్న స్థలము వేరే వాళ్ళు ఆక్రమించుకొని మా స్థలం అని వాళ్ళు వేరే వాళ్ళకు అమ్మి మాపై దౌర్జన్యాలు చేస్తూ మాపై అక్రమ మళ్ళీ కేసులు కూడా బనాయిస్తూ స్టేషన్లో మేము పోయి రిపోర్ట్ ఇస్తే కూడా మాది తీసుకోవడం లేదు స్టేషన్లో. మా మా స్థలం మాకు గవర్నమెంట్ ఇచ్చిన స్థలం మాది మాకు కేటాయించి మా మాకు పట్టాలు మంజూరు చేయమని మేము రెవెన్యూ అధికారులకు, కలెక్టర్ గారికి మేము విన్నవించుకుంటున్నాము.
ప్లాట్లని అక్రమంగా పట్టాలు పుట్టించుకొని దాన్ని డీలరు పద్మావతి, అదేవిధంగా పొదుపు గ్రూపు బుక్ కీపరు సుబ్బలక్ష్మి, బోయే శ్రీనివాసులు అని వారు పట్టాలు పుట్టించుకొని అది విక్రయిస్తున్నారు. దీనిపైన మేము గతంలో జిల్లా కలెక్టర్ గారికి, రెవెన్యూ అధికారులకు కలిసి విన్న అర్జీలు ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళపైన ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. వాళ్ళ యొక్క ఆగడాలు ఇట్లా మితిమీరిపోతున్నాయి. యథేచ్ఛగా వాళ్ళు అక్రమాలు చేస్తూనే ఉన్నారు. దీనిపైన పోలీస్ అధికారులు కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు. ఏమంటే ఇది మాది మా పరిధి కాదు, ఇది సుప్రీం డిస్ప్యూట్ కాబట్టి మీరు ఎంఆర్ఓని కలిసండి లేదా కోర్టుకు పోండి అని చెప్తున్నారు. మేము ఎంఆర్ఓని కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, అక్రమంగా పట్టాలు పుట్టి చంపుతున్న వాళ్ళపైన చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకొని గ్రామంలో స్థలాలు లేని పేదవాళ్ళకి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా.